హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళైతే ఏంటి విషెస్ కొత్తగా ఉన్నాయి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇప్పటి వరకు అప్లోడ్ చేసిన ప్రతి వీడియోకి కూడా మా పాప మాట్లాడుతున్నట్టుగా నేనే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేదాన్నండి. అంటే లైక్ తనకి ఎవరెవరు ఏ రిలేషన్స్ అవుతారో నేను కూడా అదే రిలేషన్ కంటిన్యూ చేసి వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేదాన్నండి. అంటే ఇంతకు ముందు వరకు చేసిన వీడియోస్లో పాప అనేది కొంచెం ఎక్కువగానే కనిపించేదండి. ఇప్పటి నుంచి అయితే అలా కనిపించడం కొద్దిగా తగ్గుద్ది. ఎందుకంటే ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది, అది ముందు ముందు వీడియోస్లో మీకే తెలుస్తుంది. సో అందుకని తను ఎక్కువగా కనిపించదు కదా, ఇంకా సరేలే మనమే ఓన్గా చేద్దామని ఇలా అయితే స్టార్ట్ చేసాము. వీడియో తీసి బ్యాక్ ఎండ్లో ఎడిట్ చేయడం ఇదంతా ఓకే, కానీ కెమెరా ముందుకొచ్చి ఇలా మాట్లాడడం అనేది నాకు నర్వస్నెస్ అనేది చాలా ఎక్కువ అండి. సో అందుకనే పాపనే చూపిస్తూ మనం వాయిస్ ఓవర్ ఇద్దామన్నట్టుగా ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. యాక్చువల్గా 1K subscribers reach అయ్యాక కన్ఫామ్గా ఇంట్రడక్షన్ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయాలని చాలానే అనుకున్నాను. కానీ ఎన్నిసార్లు అనుకున్నా కానీ నా నర్వస్నెస్కి ఆ వీడియో అయితే రికార్డ్ చేయలేకపోయానండి. దానికి తగ్గ థంబ్నెయిల్ కూడా ఎడిట్ చేసి పెట్టుకున్నా, కానీ వీడియో అయితే రికార్డ్ చేయలేదు. సో ఇలా ఈ వీడియోలో మన ఛానల్ గురించి కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఛానల్ నేమ్ అనేది ఏం పెట్టాలని ఆలోచించి సరే పాప గురించే ఛానల్ అనేది స్టార్ట్ చేసాం కదా. సో పాపకి రిలేటెడ్ వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాం కదా, సో అందుకనే పాప నేమ్ పెడదామని పాప నేమే అయితే పెట్టామండి. కాశ్వి అనేది మా అమ్మాయి పేరు, కాశ్వి మానస. సో అందులో ఫస్ట్ కాశ్వి అన్నది సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ తన బర్త్ ఇయర్ వచ్చేసి 2021 అండి. సో అందుకని కాశ్వి 2021 అండ్ తన వరల్డ్లో ఏమేమి జరుగుతున్నాయి అనేది రికార్డ్ చేసి షేర్ చేద్దాం అనుకుంటున్నాం కదా. సో అందుకని Kashvi's World 2021 అని పెట్టడం అయితే జరిగిందండి. సో మన ఛానల్లో వచ్చేసి cooking, travelling, baby related things and చిన్నగా స్టిచ్చింగ్ కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. అండ్ అలానే దాంతోపాటు వ్లాగ్స్ రూపంలో మా ఇంట్లో జరిగే సరదా ముచ్చట్లు మీ ఇంటి వరకు అయితే చేరుస్తాను. సో ఇలానే సపోర్ట్ చేసి ఛానల్ ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదేనండి మన ఛానల్ గురించి షార్ట్ అండ్ స్వీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. చూస్తున్నారు కదా, మా హస్బెండ్ నేను ఇంటి దగ్గర నుంచి జర్నీ స్టార్ట్ చేసి ఇలా రాజమండ్రి అయితే వచ్చేసాము.
ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉన్నారు కదా, సో మేము ఎందుకు వచ్చాము ఏంటి అనేది మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోద్ది. ఎస్ అండి, మేము gold and silver shopping చేయడమని ఇలా రాజమండ్రి అయితే వచ్చేసాము. రాజమండ్రి వెళ్ళి గోదావరి చూడకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో అందుకనే ఫస్ట్ మా హస్బెండ్ని ధవళేశ్వరం తీసుకువెళ్ళమని అడిగాను. సో అలా ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ గోదావరిని చూసి నెక్స్ట్ ధవళేశ్వరం నుంచి రాజమండ్రి మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. అలా ఒకవైపున గోదావరి చూస్తూ మరోవైపున సిటీని చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. ఫైనల్గా ఇలా రాజమండ్రికి అయితే రీచ్ అయిపోయాము. ఇక చూడండి, ఈ టెంపుల్ ఎంత బాగుందంటే నిజంగా వీడియోలో కన్నా రియల్గా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళింది మండే, టెంపుల్కి వెళ్దామా అనుకున్నాం కానీ టెంపుల్కి వెళ్ళేంత టైం లేదండి. సో రోజు షాపింగ్ కోసమని నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్ళామండి. సో పాపనైతే తీసుకువెళ్ళలేదు, పాప అంత టైం ఉండదు కదా. సో అందుకని టెంపుల్కి వెళ్ళడం అయితే కుదరలేదండి. నెక్స్ట్ టైం రాజమండ్రి వచ్చినప్పుడు కంపల్సరీ టెంపుల్ అయితే విజిట్ చేయాలనుకుంటున్నాను. సో చూద్దాము ఏం జరుగుద్దో. నేను కనుక ఈ టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తానండి వ్లాగ్ రూపంలో. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ప్లాన్ చేద్దాము. ఇప్పుడైతే మనం షాపింగ్కి వచ్చాం కదా, ఫస్ట్ షాపింగ్ చూసుకోవడానికి అయితే వెళ్తున్నాం. నిజంగా షాపింగ్ లేకపోతే కనుక ఈ టెంపుల్ దగ్గరే ఉండిపోతానండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ శివాలయం వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి చాలా దగ్గరలోనే ఉంది. మీరు ఎవరైనా కనుక ఈ శివాలయానికి విజిట్ చేసి ఉంటే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే వ్యూ చాలా బాగుందండి. బయట నుంచే లోపలికి వెళ్తే ఇంకెంత బాగుంటుందా అనిపిస్తూనే ఉంది. సో అలా ఇస్కాన్ తర్వాత చూస్తున్నారు కదా, అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది. వరుసగా భలే ఉంటాయండి టెంపుల్స్ అన్నీ కూడా. గోదావరి చూసారా ఎంత ఫుల్గా ఉందో. ఇక చూడండి, ఒక బోట్ ఆగి ఉంది కదా, చూడడానికి చాలా బాగుంది. ఏపీ టూరిజం బోట్ అంట. మేబీ ఫ్లోటింగ్ తక్కువ ఉన్నప్పుడు పాపికొండలు ట్రిప్ వెళ్తారు కదా, సో అలా అనుకుంటే ఈ బోటు. ఫైనల్గా ఇలా కోటగుమ్మం సెంటర్కి అయితే రీచ్ అయిపోయాము. యాక్చువల్గా ఇక్కడ బైక్ పార్క్ చేసి స్టెప్స్ దిగి గోదావరి చూడడానికి వెళ్దాం అనుకున్నాం, కానీ గోదావరి ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల లోపలికి ఎవరిని అలో చేయట్లేదు. సో నెక్స్ట్ ఇలా షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. చూస్తున్నారు కదా, అన్ని షాప్స్ భలే అయితే ఉన్నాయి వరుసగా. ఇన్ని షాపింగ్ ఆప్షన్స్ ఉన్నప్పుడు మన ఛానల్లో షాపింగ్ వీడియోస్ చూసిన వాళ్ళకి మ్యాక్సిమం అందరికీ అర్థమైపోయి ఉంటుందండి మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది. మ్యారేజ్ షాపింగ్ అప్పటి నుంచి మేము ఎప్పుడు వెళ్ళినా ఎన్ని షాప్స్ చూసినా మ్యాక్సిమం సిఎంఆర్లోనే సెట్ అవుతాయండి. సో ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, ఫస్ట్ సిఎంఆర్కి వెళ్దామని ఇలా రాజమండ్రిలో సిఎంఆర్కి అయితే వచ్చేసాము. ఇంత ముందు వరకు జ్యువెలరీ అండ్ అలానే క్లోతింగ్ రెండు పక్క పక్కనే ఉండేవి. ఇప్పుడైతే సిఎంఆర్ జ్యువెలర్స్ అని సెపరేట్గా ఇలా అయితే పెట్టారండి. కానీ ఈసారి సిఎంఆర్లో ఏం సెట్ కాలేదండి. నాకు కావాల్సిన ఐటెం నాకు కావాల్సిన మోడల్ అయితే లేదు. సో వేరే దిక్కుని చూద్దామని ఇలా ఖజానాకు కూడా వచ్చాము. ఖజానాలో చూసాం కానీ చూస్తున్నారు కదా, ఈ రూపు తీసుకుందామని వెళ్ళామండి. కానీ నేను అనుకున్న ఐటెంకి పర్టికులర్గా పైన ఫ్లవర్ ఉండాలనుకున్నాను. సో ఖజానాలో అయితే అలా లేదు. నెక్స్ట్ ఇలా భీమా జ్యువెలర్స్కి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇలా పైన నాబ్ దగ్గర చిన్న ఫ్లవర్ అయితే ఉంది కదా, పర్టికులర్గా ఆ ఫ్లవర్ ఉన్నదే తీసుకోవాలని చాలా దిక్కులే చూసాము. సో ఫైనల్గా ఇలా భీమాలో అయితే తీసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. సిఎంఆర్లో లేకపోయేసరికి సరేలే ఇదే తీసేసుకుందామని నేనైతే కాంప్రమైజ్ అయిపోయానండి. కానీ మా హస్బెండ్ ఎందుకు అంత కాంప్రమైజ్ అవుతావు, సో మనకి ఇంకా టైం ఉంది కదా, వేరే ఆప్షన్స్ కూడా చూద్దాము, అందుకే ఏం సెట్ కాకపోతే తీసుకుందాం అనుకున్నారు. ఫైనల్గా నాకు కావాల్సిన ఐటెం, నాకు కావాల్సిన మోడల్ సేమ్ నేను ఎలా రెఫరెన్స్ పిక్ చూపించానో సేమ్ అదే మోడల్ అయితే
తీసుకున్నాము. మొత్తానికి ఇలా ఇయర్ గోల్డ్ షాపింగ్ వచ్చేసి 2 గ్రామ్స్ ఉన్న లక్ష్మీదేవి రూప్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అండ్ అలానే సిల్వర్ కోసం ఇలా మలబార్కి అయితే వెళ్ళామండి.
యాక్చువల్గా మేము గోల్డ్ కోసం వెళ్ళిన ప్రతి షాప్లోనే ఇలా సిల్వర్ ఫ్లవర్స్ అయితే చూసాము, కానీ ఎక్కడ సెట్ కాలేదు. ఫైనల్గా ఇలా మలబార్లో అయితే సెట్ అయ్యాయండి. ఎక్కడ చూసినా ప్లెయిన్వే కనిపించాయి. నాకు పర్టికులర్గా ఇలా డిజైన్ ఉన్నవే కావాలని మొత్తం అంతా వెతికి వెతికి చూస్తే ఫైనల్గా సిల్వర్ ఫ్లవర్స్ వచ్చి మలబార్లో సెట్ అయ్యాయండి. సో ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ కోసమే చాలా టైం తిరిగామండి. ఫైనల్గా at the end of the day నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఎందుకంటే నేను పర్టికులర్గా కావాలనుకున్న మోడల్స్లోనే సెట్ అయ్యాయి, అవే తీసుకున్నాము. మొత్తానికి ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ షాపింగ్ హ్యాపీగా కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ శుభమస్తుకి వెళ్ళాము. ఎందుకంటే లాస్ట్ షాపింగ్ వీడియోలో అమలాపురంలో షాప్ చేసాం కదా, ఆ రోజు మాకు తీసుకోవడమే అయ్యింది కానీ పాప కోసం ఏమీ తీసుకోలేదండి. సో అందుకని పాపకి ఏమైనా చూద్దాం అన్నట్టుగా ఇలా శుభమస్తుకి అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఇవైతే సెలెక్ట్ చేశాను. ఏంటి ఒకే మోడల్స్లో రెండు రెండు ఉన్నాయి అనుకుంటున్నారా? మా పాపకి మా ఆడపడుచు గారు పాపకి ఇద్దరికి ట్విన్నింగ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నామండి. ఇద్దరికి 11 మంత్స్ గ్యాప్ అంతే. సో ఇద్దరికి వేస్తే బాగుంటుంది కదా అని ఇలా ట్విన్నింగ్ డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేసాము. అండ్ అలానే మా ఆడపడుచు గారు బాబుకి కూడా ఒక డ్రెస్ తీసుకుని మొత్తానికి ముగ్గురు పిల్లల షాపింగ్ కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ మేము ఫుడ్ చేయడానికి అయితే వెళ్ళాము. మా 5th wedding anniversary video చూసుంటే కనుక ఆ రోజు మేము ఇదే రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఆ రోజు వీకెండ్, సో అందుకని అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. ఈరోజు చూసారా వీక్ డేస్లో వెళ్తే ఎంత ఫ్రీగా ఉందో, అది కూడా ఆఫ్టర్నూన్ లంచ్కి వెళ్ళాము. సో మొత్తానికి జేషన్లో ఫుడ్ కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ మా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. మార్నింగ్ రాజమండ్రి వెళ్ళేటప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి గోదావరిని చూసారు కదా. ఈవినింగ్ ఇలా ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ ఒకసారి ధవళేశ్వరం బ్యారేజ్ ఎక్కి మరీ గోదావరి చూద్దామని ఇలా గోదావరి చూడడానికి అయితే వెళ్తున్నాము. నిజంగా గోదావరి అయితే చాలా ఫ్లోటింగ్ ఉందండి. మేము 5 ఇయర్స్ బ్యాక్
సమ్మర్లో ధవళేశ్వరం బ్యారేజ్ చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఆటో వెనకాల చూడండి, దూరంగా టవర్ కనిపిస్తుంది కదా. లిటరలీ అక్కడ వరకు కూడా మేము బైక్ మీదే వెళ్ళాము. అంత వాటర్ అనేది తక్కువ ఉన్నది. ఇప్పుడు చూడండి, ఇలా చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి నిజంగా.
ఈ వాటర్
ఫ్లోకి పాపం ఎక్కడి నుంచో లాంచ్ అయితే కొట్టుకొచ్చేసింది బ్యారేజ్ దగ్గరికి. చూడండి, ఇక్కడ తాడుల సాయంతో ఆ లాంచ్ని పైకి తీయడానికి అయితే ట్రై చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి అప్పటికే చాలా టైం నుంచి అయితే ట్రై చేస్తున్నారంట. నిజంగా ఇంత వాటర్లో దాన్ని పైకి తీయడం చాలా కష్టమే. పాపం వాళ్ళు అలాగే ట్రై చేస్తున్నారు.
నెక్స్ట్ అలా మేము
కూడా చూసుకుని ధవళేశ్వరం వెళ్ళాం కదా, గోదావరి రొయ్యలు తీసుకుందామని ఇలా రొయ్యలు కూడా తీసుకుంటున్నాము. లక్ష్మీదేవి రూపు అండ్ అలానే సిల్వర్ ఫ్లవర్స్ తీసుకున్నాం కదా, వాటి గురించి డీటెయిల్గా చూపించడానికి వీడియోలో అయితే అవ్వలేదు, ఎందుకంటే వీడియో ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది కదా. సో వాటి ప్రైస్ అండ్ అలానే వెయిట్ కావాలి అనుకుంటే ఎవరైనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నేను తప్పకుండా ఇంకో వీడియోలో అయితే షేర్ చేస్తాను. మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ అయింది. ఆన్ the వేలో ఇలా కడియంలో ఆగి ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము పూజ కోసమని. అలా షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుని ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదండి మా షాపింగ్ వీడియో. అండ్ అలానే మా ఛానల్ కోసం షార్ట్ అండ్ స్వీట్గా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Bye bye.